అందరికీ హాయ్ అండి, అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఈ రోజు గోదావరి దగ్గర Razole దగ్గర పంట ఆడుతున్నాం. సెక్రటరీ వెళ్తున్నాం.
సఖినేటిపల్లి దొడ్డిపట్ల.
దొడ్డిపట్ల రైట్. మా ఆవిడ కూడా వస్తుంది, అందుకే నాకు ఏరియా తెలియదు, మా ఆవిడ చూపించింది అనమాట. ఈ రోజు పంట ఆడుతాం, వీడియో అద్భుతంగా ఉంటుంది, మీకు ఇంట్రెస్ట్గా ఉంటుంది. దాదా ఇటు ఎక్కువ.
చాలా బాగుంటుంది, మిస్ అవ్వకుండా మాత్రం వీడియో చూడండి.
ఎవరికైనా గోదావరి ఇంట్రెస్ట్గా ఉందనుకోండి ఒక లైక్ చేయండి. ఇదిగోండి, మన మొత్తం వెళ్తున్నాం మేము పండగ.
ఇప్పుడు.
స్టార్ట్ అవ్వండి.
హాయ్ అండి, మేమైతే ఇప్పుడు Dhodipatlarevu దగ్గరికి వెళ్తున్నాం.
వీడియో మిస్
500 లేకపోతే 1000, టికెట్ 1000.
ఏంటది టికెట్ ఎంత
ఏంటి?
పిల్లగా బండికి 30 30 అంటే 60,
అయిపోయాడు.
అవును,
70, 80, 90, 100, 100 రూపాయలు.
డబ్బులు
డబ్బులు చెప్పుకోవాలి కదా.
ఉన్నాయా అంటే నా
జాగ్రత్త. ఇదమ్మా తల్లి.
అడ్రస్ వల్ల మీది
మీ అక్క అనిచ్చుకో,
ఇవాళ వచ్చేయండి.
మన టూ బైక్స్ వచ్చాయా?
అది
ఇది ఓపెన్ చేయి అలాగే కదా.
అదే
చాలా పెద్ద తిరిగా పడుతుంది.
జూమ్ చేసుకో. అది పైన ఉంది. అది అటు ఇటు.
నువ్వు ఆగరా, ఆగరా, వచ్చేసాం ఇంకా 5 నిమిషాలు. మా అబ్బాయి, మా ఆవిడ, మొత్తం పంపు ఎదవా.
ఇటు దరిద్రుడే జాగ్రత్త.
కొంచెంసేపు ఉండరా రమ్య. నా
చేపలు చేపలు ఇదిగో చేపలు,
చేపలు చూడు, చేపలు ఇటు.
అదిగో అదిగో చేప, ఉంచేయి కొంచెం ఒక్కో.
అమ్మ ఈడు బాబు,
అదిగో చేప, ఇలా చేప
నేను లేకలేను, నాకు ఏం చేస్తున్నా ఇక్కడ? నీకోసం చెప్తున్నా జాగ్రత్త. అది అప్పుడు అయిపోలే రావడం పక్కన నువ్వు అది వచ్చేసి నాకు చేపలు ఎక్కువ అబ్బా. చాక్లెట్ చాక్లెట్ ఇచ్చారమ్మ. వచ్చేసాం.
ఏ అటు పక్క ఎవరు లెక్క చేయను అంటున్నారు.
ఈసారి ఏమి లేవండి అక్కడ. కోడి పందాలు లేవు, కోడి పందాలు కూడా తప్పకుండా.
ఏ లక్కీ అప్ప, మళ్ళీ మనం వెనక్కి వెళ్తాం. అప్పుడు ఏం చేస్తాం?
అప్పుడు నువ్వే ఎత్తుకో.
తీసానా? తీసానా? అలాంటి చేపలు అనుకుంటానే.
సరే కావాలి పిల్లలకి అలా
ఇద్దరు కావాలి పిల్లలతో ఈ పక్క ఆ పక్క ఒకటే బాధ.
ఆఫ్ అయిపోయింది, ఆఫ్ అయిపోయింది.
ఏ కొలాలు అన్నట్టు బాబు.
ప్రభు ప్రభు, దీనికే రిటర్న్ అయిపోవచ్చా? దీనికే రిటర్న్ అయిపోవచ్చా?
మళ్ళీ అక్కడ దగ్గరలో చూస్తా అన్నావుగా,
అదే
దీని తర్వాత ఇంకోటి వస్తుంది కదా, దానికి ఇద్దాం.
టైమింగ్స్ అడుగుదాం మళ్ళీ ఒకసారి.
వేసారు కదండి మరి.
కాకపోతే నార్మల్ గానే లోతు ఇక్కడ.
తల్లి బాగుందా?
ఏం పని చూసి ఫోటోలు తీసి నేను పని చేస్తాను.
అది ఎక్కుదాం మనం.
చాలా లోటు అండి ఇది. ఇది అక్కడ రెక్క కొట్టుకుని వెళ్ళిపోయింది.
అది అది బాయ్ చెప్పు
బయట పట్ల అలాగే అదంతా కొట్టేసిందండి అటు ఇటు.
Bye friends.
అక్క పంట
చెట్టు మాత్రం బాగా
అడుగుదాం టైమింగ్స్, మళ్ళీ ఇక్కడ బుక్ అయిపోతాం.
అలాగే అడుగు.
7:30కి
ఏ ఊరు వెళ్తున్నారు ఇప్పుడు?
ఏ వీడియో తీసుకోవడానికి వచ్చామండి?
వచ్చారా? పర్వాలేదు. ఇలా ఇలా తీసుకోండి, అలా అలాగ అలా సైడ్ బాగుంటుంది.
వీడియో కోసం వచ్చాం. ఇక్కడ ఏదో టెంపుల్స్ ఉన్నాయంట
ఆంజనేయ స్వామి అంటే విగ్రహం ఒకటి ఉంటుంది.
మళ్ళీ ఇప్పుడు మళ్ళా ఇక్కడ పూజ జరుగుతున్నాయి కదా, బోల్డు చూస్తున్నారు.
ఆ విగ్రహం ఏమైందండి?
ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఏదో ఉందంట ఫేమస్.
బోల్డ్ మంది వెళ్తుంటారు. వెళ్ళండి, అలాగా వెళ్ళండి. ఎప్పుడు కానీ మీరు ఎప్పుడు వెళ్ళినా నా ఉంటాను.
మేము ఉంటాం హైదరాబాద్ వెళ్తున్నాం కదా.
ఏ ఊరు నుంచి వచ్చారు ఇప్పుడు మీరు?
Razole Razole రావాలి.
ఎందుకు ఏడ్చావు?
అదిగో పంట వస్తుంది ఇంకోటి. అదిగో.
మరి అదే ఎక్కడికన్నా ఎందాకన్నా
ఓకే
ఓకేనా? టాటా.
రండి.
ఏ స్వామిగా యాన కూర్చొని నిన్న పెడతాను రే, యాన కూర్చో నిన్న.
నవమ్మ చూడు పడవమని
బాగుంది బడి, బాగుందా?
చేశారు కదా. ఆ, ఆ, ఆ. మరి ఏమైనా పెంచారా లేదా? ఆ, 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 ఆ. ఓకే. అవునవును. అవును. బండి లేకపోతే చూపించుకుందాం.
పిల్లలు జాగ్రత్త.
నాలుగు పడవలండి, నాలుగు తిరిగినాయి. తొమ్మిది ఒకటి ఐదు ఒకటి, అది అన్ని ఉంటుంది, అది అన్ని ఉంటుంది, అది అది మూడు పడవలు తిరుగుతున్నాయి. పండగ మూడు పడవలు అయితే సరిపోవు. నాలుగు అది అనుకుంటే ఎక్కిస్తున్నారు, అది అనుకుంటే ఎక్కిస్తున్నారు. నాలుగు పడవలు మూడు పక్క ఆవిడ ఎత్తలేదు. ఇంకా నాలుగు నాలుగు మీద ఇలా వచ్చేస్తున్నారు.
ఇప్పుడు ఇక్కడ కూర్చుని ఇక్కడ మార్చేసారు.
అది మార్చడం అంటే ఇప్పుడు ప్రైవేట్గా తిరిగేసారు పర్సనల్గా.
ఆహా! ఓకే. ఓకే.
వాళ్ళ సొసైటీకి కానీ పంచాయతీ కానీ సంబంధం లేదు.
సంబంధం లేదా? రైట్. రైట్.
మరి వీళ్ళు ఒప్పుకోరనుకుని ఇక్కడ దింపుతున్నాడు. వాళ్ళైతే వాళ్ళ అబ్జెక్షన్ లేదు పంచాయతీదే కాబట్టి వీళ్ళ సొసైటీకి సంబంధించింది కదా, అందుకోసం అబ్జెక్షన్ పెడతారేమో.
ఆహా! అక్కడ రైట్. రైట్.
అందులోకి మనకి మన కలెక్టర్ పడవలు తిప్పొద్దు ఇక్కడ.
చెప్పారు.
పడవలు పర్మిషన్ లేదు మనకి, బండ్లు ఒకటే.
ఓకే. ఓకే.
పడవలు వాళ్ళకి పడవలు లైసెన్స్
ఇది
తప్పు రమ్య, ఏం మాట్లాడకు రమ్య.
ఇది గవర్నమెంట్ సంబంధం ఉండవు, పర్సనల్గా తిప్పుతారు. దాని గురించి అక్కడ పెట్టలేదు, ఇక్కడ
దాని పక్కన ఇంత ఉంటుంది.
అలాగే వాడేసి రెండు అలాగే ఉన్నాయి.
ఆ!
ఈ అసలు సీజన్ ఒకటి మొన్న ఇది పాడుకున్న తర్వాత మళ్ళీ తిప్పను
మంచి సీజను. చెప్పలేరు.
నీళ్ళు అదిగో అక్కడ ఎక్కిస్తున్నారు.
అసలు లైనే లేదు. మొన్న వరద వచ్చేటప్పుడు వెళ్ళిన దగ్గర నుంచి
అదే.
ఆ రోడ్డేమో బాగాలేదు.
వచ్చామంటే నార్మల్ డెలివరీ అయిపోద్ది ప్రెగ్నెంట్.
అవును.
ఇక్కడ అందరూ వస్తున్నారు.